మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి ఉదయకాలపు శుభాలు. మీకు మీ ఇంటికి సమాధానము కలుగును గాక. సంగమా, మీరందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయం అనుదిన మన్నా ధ్యానం చేసుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆమేన్. బిగ్గరగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఈ పరిశుద్ధ గ్రంథంలోనే అత్యంత శ్రేష్టమైన మాట, యావత్ ప్రపంచానికి సమస్త మానవాళికి సరిపడిన మాట. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్న దేవుడు, ఆయనే సమస్తానికి ఆధారభూతుడు. హల్లెలూయా, హల్లెలూయా. The great word. ఎంత గొప్ప మాట, ఎంత ఉన్నతమైన మాట. ఈ మాట ఒక్కటి చాలు మన జీవితాలను దేవునికి సమర్పించుకోవడానికి. ఈ మాట ఒక్కటి చాలు మన కుటుంబాలను దేవునిలో స్థిరపరచుకోవడానికి. సంగమా, మీరు గమనిస్తే బయట ప్రపంచమంతా కూడా భయంకరమైన విశ్వాసాలలో, మూఢ నమ్మకాలలో కుటుంబాలు, సమాజము చెడిపోతూ, పాడైపోతూ, పతనమవుతున్న దశలో ఈ ఉదయం దేవాది దేవుడు మీకు మరలా జ్ఞాపకం చేసుకున్న ఒక మంచి మాట, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్న దేవుడు. హల్లెలూయా. ఎవరు? నేను ప్రకటిస్తున్న యేసయ్య, నేను ఆరాధిస్తున్న యేసయ్య, నీ కొరకు నా కొరకు రక్తం కార్చిన యేసయ్య, అన్నిటికంటే అందరికంటే ముందుగా ఉన్న దేవుడు నేను ప్రకటిస్తున్న యేసయ్య. నమ్మితే ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, సమస్తమునకు ఆధారభూతుడు. సంగమా, ఈ ఉదయకాల సమయం నీకు ఆయన ఆధారభూతుడు. నీ కుటుంబానికి, నీ జీవితానికి, సమస్త ప్రజలకు ఆధారభూతుడు ఆయన. సమస్త మానవాళి కాదు, ప్రకృతి శక్తులే కాదు, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు, ఈ భూమి మీద ఉన్న, పరమ మీద ఉన్న, సౌరకుటుంబంలో ఉన్న సమస్తానికి కూడా ఆయన ఒక్కడే ఆధారభూతుడు. మన జ్ఞానానికి ఆధారమైన, మన నీతికి ఆధారమైన, మన విశ్వాసానికి ఆధారమైన, ప్రపంచానికి ఆధారమైన, హల్లెలూయా, కాలానికి కూడా ఆధారం ఆయనే. స్తోత్రం, హల్లెలూయా. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఉన్న దేవుడు, పురాతన కాలం నుండి పురాతన కాలం వరకు ఉన్న దేవుడు నేను ప్రకటిస్తున్న యేసయ్య, ఆయనే సమస్తానికి ఆధారభూతుడు. ఆమేన్ చెప్పండి దగ్గరగా, హల్లెలూయా. సంగమా, మన జీవితంలో మనం కలిగి ఉన్న ఉద్యోగ వ్యాపార రంగాలను బట్టి, చేతి పనులను బట్టి, పాడి పంటలను బట్టి నాకు ఇంకేమైందిలే, నేను సూపర్గా ఉన్నాలే అనిపిస్తున్న సందర్భాలు ఎన్నో కనబడతాయి. కానీ సమస్తానికి ఆధారభూతుడైన దేవుని నువ్వు మర్చిపోతే నీకు ఆధారమే లేకుండా చేస్తాడు ఆయన. సమస్తానికి కారకుడైన దేవునిని నువ్వు విడిచిపెడితే నీకు ఏది లేకుండా చేస్తాడు ఆయన. ఈ పగలు నమ్మి విశ్వాసముతో నువ్వు కలిగినదంతా కూడా ప్రభు ఇచ్చినదే అని విశ్వాసంతో నమ్మి ప్రార్థన చేయగలిగితే నా యేసయ్య నీకున్న దాన్ని నూరంతలుగా దీవించగలడు, విస్తారంగా ఆశీర్వదించగలడు. ఈ పగలు నువ్వు దేవుని మాటకు లోబడి విధేయత చూపి, ఆయనే నాకు ఆధారం, ఆయనే నా కుటుంబానికి ఆధారం, ఆయనే మా జీవితానికి ఆధారం, ఆయనే ప్రపంచానికి ఆధారం అని నమ్మి ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నీ స్థితిని, నీ పరిస్థితిని మార్చి ఉన్నతంగా ఆశీర్వదించునుగాక. సంగమా, ఈ దినము నువ్వు ఏ పని చేస్తున్నా, ఏ ప్రయాణం చేస్తున్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, నీ పని బాటలు ఏవైనా నీకు ఆధారం ఆయనని దేవునికి సాక్షిగా నీ జీవించగలిగితే నా ప్రభు తన కృపలో నిన్ను జ్ఞాపకం చేసుకొని నిన్ను నీ ఇంటి వారిని ఉన్నతంగా ఆశీర్వదించును గాక. ఆ కృప ఈ దినము మనమందరం పొందుకొని దేవుని సముఖంలో జీవించుదము గాక. దేవుడి మాట దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రం. నా దేవా, అన్నిటికంటే ముందుగా ఉన్నవాడవు నీవే, సమస్తానికి ఆధారభూతుడు అని ఇద్దరు మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా, మాకున్నవన్నీ కూడా నీవిచ్చినవే. నీ మీదే ఆధారపడుతుండగా కృప చూపి మా జీవితాలు స్థిరపరిచి మీ రాకడ సిద్ధపరచమని యేసయ్య ఘననామములో అడిగిన మనవులు పొందుకొంచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మీ అందరికీ మనకు మా యేసయ్య నామములో నిండు వందనాలు ఇచ్చాము. దేవుడు సీయోను నుంచి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. God bless you.